హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. వర్షాలు ఇంకా పడుతున్నాయి కదా, ముసురు పట్టిందని మళ్ళీ నారు తీసుకొచ్చానండి. ఇదిగో ఇదేమో క్యాప్సికమ్ నారు అన్నమాట. ఇదేమో చూపిస్తున్నాను చూడండి, పచ్చిమిరపకాయ నారు, నాటు పచ్చిమిరపకాయలండి. అలాగే ఇదేమో టమాటాల్లో 2 రకాలు, అందులోని ఇది హైబ్రిడ్ అండి. అలాగే ఇంకొకటి నాటు టమాటాలు చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం ఒక్కొక్క దాంట్లో 10 ఉంటాయి, 40 మొక్కలు తీసుకొచ్చానండి. మరి గతంలో మనం వంకాయ నారు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడిప్పుడే చిన్నగా పూత మొదలైంది. కాసాక మీకు వీడియో తీసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వేసేద్దాం మొక్కలు. ఇదిగో ఇది క్యాప్సికమ్ వేస్తున్నానండి. కుండీలు పెద్దగా ఉంటే 2 3 మొక్కల్ని కలిపి వేయాలన్నాను కదా, నేను 3 మొక్కలు కలిపి వేస్తున్నానండి. ఎందుకంటే మొక్కలు ఎక్కువైపోయి ప్లేస్ చాలా తక్కువగా ఉంది, నారు వేయడానికి సరిపోదని 3 వేస్తున్నాను. పెద్ద కుండీలు అయితే 3 కలిపి వేస్తాను, అదే చిన్న కుండీలు అయితే కనుక మనకి 2 వేస్తానండి. ఇప్పుడు ఇందులో 3 కలిపి వేస్తున్నానండి క్యాప్సికమ్ మొక్కలు. ఇవి బాగా కాసాక మీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. ఇదిగో ఇదేమో హైబ్రిడ్ టమాటా అండి. చూస్తున్నారు కదా, చక్కగా మొక్కల్ని కొంచెం మనం పెట్టేటప్పుడే లోపల గంట పెట్టాలి, లేకపోతే పై పైన పెడితే మొక్క సరిగ్గా రాదండి. ఇదేమో నాటు పచ్చిమిరపకాయలండి, కూరలో వాడుకునేవి. ఇవి చిన్న కుండీ అని 2 పెడుతున్నానండి దీంట్లో. ఇదిగో 2 మొక్కలే వేస్తున్నాను. ఇదేమో నాటు టమాటా, ప్లేస్ సరిపోలేదని ఇంకా నేలలో వేసేసానండి. ఎందుకంటే మొక్కలన్నీ కూడా ఎక్కువైపోయాయి అన్నాను కదా, అందువల్ల. ఇదిగో కుండీల్లో వేసిన వాటికి చక్కగా నేను కూరగాయల చెత్త, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏ చెత్త అయినా కానీ తీసుకొచ్చి వాటిని కుండీల్లో కానీ అలాగే మొక్కలకి బాగా వేస్తూ ఉంటానండి. ఎరువు తయారవుతుందని. ఎందుకంటే మనం బయట పారేసే కన్నా కొబ్బరి పీచు దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనం మొక్కలకు వేసామంటే మంచి బలంగా ఉంటాయండి. మనం ఎలాగూ వాటికి ఎరువులు అలాంటి పురుగు మందులు వాడాల్సిన పని ఉండదు. ఎప్పుడైనా పురుగు పట్టినా వేప నూనె కొడితే సరిపోతుందండి. అలాగే చీమల మందు అంటారు కదా, దాన్ని తీసుకొచ్చి మనం గుడ్డలో వేసి లైట్గా చిమ్మితే చాలు, చక్కగా వస్తాయి మొక్కలు. ఇంతకు మించి నేనైతే ఏమీ వేయనండి. చూస్తున్నారు కదా, మొక్కలన్నీ వేసేసాను. మొత్తం 40 మొక్కలు వేసేసాను. చూపిస్తున్నాను చూడండి, మొత్తం అన్నీ చక్కగా మంచిగా అన్ని కుండీల్లో సర్దేశానండి. అలాగే కొన్ని నేల మీద కూడా వేసేసాను. మరి ఇలా వండుకోవడం వల్ల మనం పండించుకొని చక్కగా మంచి రుచికరమైన కూరగాయలను తినొచ్చు కదా, కొనుక్కునే పని ఉండదు. చక్కగా ఆరోగ్యకరమైన వెజిటేబుల్స్ మన ఇంట్లోనే పండించుకోవచ్చు. అలాగే ఎక్కువగా పండితే మనం చుట్టాలకి, స్నేహితులకు కూడా ఇవ్వచ్చు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.